హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీరు వెంటనే తెల్లగా రావాలి అని అనుకుంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసేయండి. రైస్ సీరం అనేది మన స్కిన్కి ఎంత అందాన్ని తెచ్చిపెడుతుందో, ఎంత మంచి రంగునిస్తుందో మీ అందరికీ తెలిసిందే కదండి. ఇలాంటి రైస్ సీరం అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీరు తెల్లగా రావాలన్నా, మీ స్కిన్ సాఫ్ట్గా స్మూత్గా రావాలన్నా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా ఈ సీరం వాడచ్చండి. మీ స్కిన్ని అందంగా తయారు చేసుకోవచ్చు. మీ డ్రై స్కిన్ కూడా ఎంతో అందంగా వస్తుంది. రైస్ సీరం అనేది విపరీతంగా మన దగ్గర ఆర్డర్ చేసుకుంటున్నారండి. అందుకే నేను బంపర్ ఆఫర్ పెడుతున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ ఇవ్వటం కోసమని ఆఫర్ పెట్టానండి. ఒక త్రీ ఫోర్ డేస్ ఈ ఆఫర్ అనేది ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీరు చక్కగా ఆర్డర్ చేసుకొని మీ అందాన్ని పెంచుకోండి.